గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం చిలువూరికి చెందిన శివనాగరాజు మరణం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఇదో సినిమా టాకీస్తో మొదలైన కామ హత్య కథ. శివనాగరాజు భార్య ఓ కామ పిశాచి. మొగుడిని చంపి హాయిగా రసవత్తరమైన బూతి వీడియోలు చూస్తూ ఎంజాయ్ చేసింది. దాదాపు 5 గంటల పాటు పోర్న్ వీడియోలు చూసింది. ఎదురుగా మొగుడి శవం, కానీ తన ఒంట్లో మాత్రం కామం. డ్రాక్యులా లవ్ స్టోరీ సినిమాలో కూడా ఎంత కామాన్ని మనం చూసుంటాం. ఈ సమాజం ఎటు వెళుతుంది? ప్రియుడి కోసం భర్తను చంపిన ఆ లేడీ రేపు పిల్లలు నాన్నను ఎందుకు చంపామంటే ఏం చెబుతుంది? బంగారం లాంటి ఇద్దరు మగపిల్లల జీవితాన్ని తన శృంగార పిచ్చికి బలి చేసింది ఆ నీచురాలు. ఆమె పేరు లక్ష్మీ మాధురి. మొగుడిని చంపిన అందరూ లేడీస్ చెప్పినట్లుగానే తనలోని నటనా వేషాన్ని కూడా బయటకు తీసింది. కానీ ఆమె లాంటి హంతకులను పోలీసులు రెగ్యులర్ గా చూస్తుంటారు. అలానే మంగళగిరి పోలీసులు ఈ లక్ష్మి ఆడిన గుండెపోటు కథకు పోటేసి ఆమె బొంకును బయట పెట్టారు. చిలువూరుకు చెందిన శివనాగరాజు లక్ష్మీ మాధురికి 2007లో పెళ్లైంది. వీరికి ఇద్దరు కొడుకులు. అయితే శివనాగరాజు ఉల్లిపాయల వ్యాపారం చేసేవాడు. భార్య లక్ష్మీ మాధురి విజయవాడలోని ఓ సినిమా హాల్లో టికెట్ కౌంటర్ లో పనిచేసేది. జీవితం హాయిగా సాగుతోంది. ఇద్దరు కష్టపడి పని చేసుకుంటున్నారు. పిల్లలే లోకంగా బ్రతుకుతున్నారు. అయితే రెగ్యులర్ గా సినిమాకొచ్చే సత్తెనపల్లికి చెందిన గోపితో ఆమెకు పరిచయం ఏర్పడింది. పేరుకు తగ్గట్టే ఇతను చిలిపి గోపి. తనకు కొత్త సినిమా టికెట్లు కావాలని ఆమెతో పరిచయం పెంచుకున్నాడు. ఆ పరిచయం కాస్త ఫోన్ నంబర్లు మార్చుకోవడంతో అక్రమానికి దారితీసింది. ఆమెకు తరచూ సినిమా పేరుతో కాల్ చేసేవాడు. ఆమె కూడా అతని దగ్గర డబ్బుందని పడిపోయింది. అయితే లక్ష్మీ మాధురికి అప్పటి వరకు కూడా భర్త చేసే ఉల్లిపాయల వ్యాపారం బాగానే అనిపించింది. కానీ ప్రియుడితో బంధం మొదలైన తర్వాత ఈమెలో ఉల్లిఘాటు ఎక్కువైంది. తన భర్త చేసే వ్యాపారాన్ని అవమానించేది. ఇదేం వ్యాపారం, ఇది చాలా చీప్ గా ఉందంటూ చులకనగా మాట్లాడేది. బంధువుల్లో కూడా చెప్పుకోవడానికి బాగాలేదని అసహించుకునేది. కానీ ఆమె మాత్రం చేసేదంతా నైతికంగా అనిపించేది. చాలా పవిత్రమైన వ్యవహారంలా తోచింది. దొంగతనం, హత్యలు అడుక్కోవటం, అలాగే ఇలాంటి పనులు చేయటం కంటే సొంతంగా బ్రతికేందుకు ఏ వ్యాపారం చేసినా గొప్ప విషయమే. ఎంత చిన్న వ్యాపారమైనా ఆత్మాభిమానం చంపుకోకుండా బ్రతికే జీవితం కంటే ఏది గొప్పది కాదు. ఉన్న దాంట్లో సంతోషంగా ఉన్నవాడు, సాయంత్రం కాగానే ఇద్దరు పిల్లలతో గొప్పగా ఆనంద క్షణాలు అనుభవించేవాడు అంబానీ కంటే గొప్పే. కానీ ఇవేమీ పట్టించుకోకుండా విచక్షణ మరిచింది లక్ష్మీ మాధురి. తాను చేసే చండాల పని గొప్పదనుకుంది. ఇటు ప్రియుడు గోపితో సినిమా థియేటర్లో రోజు కలుసుకునేది. వీలు చిక్కినప్పుడల్లా షోలేసేది. సమయాన్ని బట్టి మార్నింగ్ మ్యాట్నీ ఫస్ట్ షో వరకు కూడా బిజీగా గడిపేది. అయితే తన భర్తకు డ్రైవింగ్ తెలుసు. దీంతో గోపి లక్ష్మి కలిసి కుట్ర చేశారు. శివనాగరాజు లేకుంటే సినిమాలేంటి, ఇంట్లోనే షూటింగ్ పెట్టుకోవచ్చు అనుకున్నారు. దీంతో తనకు తెలిసిన వ్యక్తి హైదరాబాద్ లో కార్ డ్రైవింగ్ ఉద్యోగం ఇప్పిస్తానన్నాడు. మంచి జీతం, ఉల్లిపాయల వ్యాపారం కంటే ఇదే బెస్ట్ అని ఒప్పించింది. చివరకు భర్తకు ఇష్టం లేకున్నా పిల్లల కోసం, భవిష్యత్తు కోసం వెళ్ళాడు. హైదరాబాద్ లో భర్త ఉండేవాడు. లక్ష్మికి అడ్డు అదుపు లేకుండా పోయింది. విచ్చలవిడిగా గోపితో గోపి ఆట ఆడింది. అయితే భార్య వ్యవహారం మీద అనుమానం ఉన్నా కూడా ధైర్యం చేసి అడగలేకపోయాడు భర్త. ఎందుకంటే తాను హైదరాబాద్ లో ఉంటుండగా గోపి ఎక్కువగా స్థానికంగా ఉంటూ తన భార్యను తరచూ కలుస్తున్నట్లు నాగరాజుకు అనుమానం వచ్చింది. ఎందుకంటే ఈ ట్రావెల్స్ బిజినెస్ కూడా ఈ గోపికి సంబంధించిందే, కావాలని అక్కడే ఉంచారని శివనాగరాజుకి అర్థమైంది. దీంతో హాయిగా బ్రతికే తనకు భార్యా పిల్లలను వదిలేసి బ్రతకడం నచ్చలేదు. వెంటనే హైదరాబాద్ నుంచి చిలువూరు వచ్చేశాడు. ఇంటి దగ్గరే ఉండి మళ్లీ వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు. అప్పటి వరకు రెక్కలు తెగిన గద్దలా ఎగిరి ఎగిరి ఎంజాయ్ చేసిన లక్ష్మీ మాధురికి చేతులు కట్టేసినట్టయింది. వినోదాల విందు దొరకడం లేదు. ప్రియుడు ఒత్తిడి చేయటం మొదలు పెట్టాడు. ఏదో ఓ కారణంతో బయటకెళ్తూ ఎంజాయ్ చేసేది. అయితే ఆమె మీద అనుమానం కలగడంతో శివనాగరాజు ఫోన్ ను గమనించాడు. ఆ నెంబర్ ను చూశాడు. అతని అనుమానం నిజమైంది. భార్యను నిలదీయడంతో సినిమా కథలు చెప్పింది. అసలు భర్తకేమీ తెలియదని కబుర్లు చెప్పడం మొదలు పెట్టింది. కానీ చాలా పక్కాగా భార్య గోపి కలిసి తనను హైదరాబాద్ పంపించారని భార్యకే చెప్పాడు. ఇక ఇద్దరి మధ్య గొడవలు జరిగాయి. మాధురి 3 నెలల క్రిందట తనను భర్త వేధిస్తున్నాడంటూ దుగ్గిరాల పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు కూడా చేసింది. దీంతో రెండు కుటుంబాల వారిని పిలిచి వారి సమక్షంలో భార్యాభర్తలకు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. అయినా సరే లక్ష్మీ మాధురి పద్ధతి మార్చుకోలేదు. ఆమెకు బూతు వీడియోలు చూసే మంచి సంప్రదాయపు కట్టుబాట్లు కూడా ఉన్నాయి. ఇటు ప్రియుడితో కలిసి ఎంజాయ్ చేస్తూ సుఖానికి మరిగిన ఆమె ఎడబాటు తట్టుకోలేకపోయింది. ఏం చేద్దామని ప్రియుడిని అడిగేది. అయితే ఈ మధ్యలోనే భార్య తీరు ప్రవర్తన అతనికి భయం కలిగించాయి. ఎందుకంటే భర్త ఇంట్లో నుంచి కదలడం లేదు, తనను కదలనివ్వడం లేదు. మరోవైపు గోపి గుర్తుకొస్తున్నాడు. గోపి ఫోన్లు చేస్తూ ఉన్నాడు. దీంతో ఇంటి దగ్గర నుంచి భర్త కదలకపోవడంతో మొగుడిని చంపాలనుకుంది. తనలోని కామ అగ్ని పర్వతాన్ని బద్దలు చేసుకోవాలంటే గోపితోనే గడపాలి, అతనితోనే జీవితం అనుకుంది. గోపి కూడా నువ్వు నేను బెస్ట్ పెయిర్, ఎంజాయ్ చేద్దాం, నాగరాజును చంపేద్దామని నిర్ణయం తీసుకున్నారు. కామోద్రేకంలో ఆలోచన లేకుండా హత్యకు ప్లాన్ చేసింది లక్ష్మీ మాధురి. శివనాగరాజు అప్పటికే భార్య తీరుతో వణికిపోతున్నాడు. తన భార్య నుంచి ప్రాణహాని ఉందేమో అనుకున్నాడు. అయినా సరే లక్ష్మీ మాధురిలో హంతకురాలిని చూడలేకపోయాడు. పిల్లల కారణంగా అతనికి ప్రేమ మైకం కమ్మింది. కానీ భార్యకు మాత్రం గోపి మైకం కమ్మింది. మొత్తం 20 మాత్రలతో హత్యకు ప్లాన్ చేశారు. ప్లాన్ ఏలో భాగంగా జనవరి 18వ తేదీన భర్తతో బాగా తినిపించాలని బిర్యానీ చేసింది లక్ష్మీ మాధురి. అందులో మసాలాలు దట్టంగా వేస్తుంది కాబట్టి స్మెల్ రాదనుకుంది. ఇంకేముంది, హైదరాబాద్ మసాలా నూరి నూరి అందులో 20 మాత్రలేసి మళ్లీ నూరింది. భర్తకు బాగా బిర్యానీ తినిపించింది. తాను తర్వాత తింటానని చెప్పింది. బిర్యానీ పూర్తి చేసే టైంకే మత్తు ఆవహించడంతో బెడ్రూమ్ లోకి వెళ్లి పడుకున్నాడు నాగరాజు. గాఢంగా నిద్రపోయాడు. రాత్రి అయ్యే వరకు కూడా ఎదురు చూసింది. చుట్టుపక్కల వారు పడుకునే వరకు వెయిట్ చేసి ప్లాన్ ఏలో రెండో భాగం పూర్తి చేసేందుకు గోపికి కాల్ చేసింది. ఇతను శృంగార హంతకుడు కూడా. ఆ నీచుడు శివనాగరాజు ఛాతిపై కూర్చున్నాడు. మాధురేమో భర్త మొహంపై దిండు పెట్టి నొక్కుతూ ఉంది. చివరికి శ్వాస ఆడక శివనాగరాజు నిద్రలోనే చనిపోయాడు. కాసేపు ఇద్దరు చూశారు. ఒకరు హార్ట్ బీట్ డాక్టరు, మరొకరు పల్స్ డాక్టర్ల మాదిరిగా చెక్ చేశారు. శివనాగరాజు చనిపోయాడని నిర్ధారించుకోగానే గోపిని పంపించేసింది. రేపటి నుంచి మనకు పండగే, నువ్వు వెళ్ళిపోమనడంతో దొంగలా వచ్చి హంతకుడిలా వెళ్లిపోయాడు గోపి. ఇక భర్త శవానికి ఎదురుగా కూర్చుంది లక్ష్మీ మాధురి. ఫోన్ ఓపెన్ చేసింది. ఆమెకు ప్రియుడు గోపి గుర్తుకొచ్చాడు. రేపటి నుంచి శృంగార వినోదాల విందనుకుంది. ఈ లోపు శరీర దాహాన్ని తీర్చుకునేందుకు బూతి వీడియోలు చుట్టం మొదలు పెట్టింది. కనీసం భర్త మీద ప్రేమ కాదు కదా, కనీసం కనికరం కూడా లేదు. శవానికి ఎదురుగా కూర్చొని తెల్లార్లు వీడియోలు చూస్తూ కూర్చుంది. 4 గంటల తర్వాత బయట శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక వెంటనే ఫోన్ పక్కన పెట్టేసి ఆమెలోని నటిని బయటకు తీసింది. నా భర్త గుండెపోటుతో చనిపోయాడంటూ గట్టిగా ఏడవడం మొదలు పెట్టింది. చుట్టుపక్కల వారిని కూడా పిలిచి చూపించింది. అందరూ నిజమేననుకున్నారు. ఆమె గుండెపోటు కథలను నమ్మారు. కానీ లక్ష్మీ మాధురి పెద్ద కిలాడి అని చుట్టుపక్కల వారికి కూడా తెలుసు. అయితే అంత్యక్రియలు కూడా తొందరగా జరిపించేందుకు ప్రయత్నాలు చేసింది. అయితే శివనాగరాజు బాల్య స్నేహితులు, ఇతరులు దూర ప్రాంతాల్లో ఉన్నవారు ఒక్కొక్కరుగా తుది వీడ్కోలు పలికేందుకు వస్తున్నారు. కొంతమంది స్నేహితులు చెవి నుంచి రక్తం కారణం గమనించారు. అంతేకాదు, చెవికి తీవ్రమైన గాయమైంది. ఎర్రగా మారిపోయి ఘాట్ల మాదిరిగా ఉంది. వెంటనే శివనాగరాజు తండ్రిని పక్కకు పిలిచి ప్రశ్నించారు. కొడుకు మరణంతో అప్పటికే తండ్రి వణికిపోతున్నాడు. ఏ తండ్రికైనా సరే తాను బ్రతికుండగా కళ్ళెదుటే చెట్టు లాంటి కొడుకు చనిపోతే ఏ గుండె కూడా తట్టుకోలేదు. శివనాగరాజు తండ్రి పరిస్థితి కూడా అదే. దీంతో వారి అనుమానంతో భయపడ్డాడు. శివనాగరాజు స్నేహితులు పోస్ట్ మార్టం చేయించాలన్నారు. దీంతో తండ్రితో ఫిర్యాదిప్పించారు. పోలీసులు ఫిర్యాదును తీసుకున్నారు. ఎస్ఐ వెంకట్రవి కేసు నమోదు చేసి మృతదేహాన్ని పోస్ట్ మార్టం పంపించారు. అయితే లక్ష్మీ మాధురి ఎన్ని డ్రామాలాడినా కూడా పోస్ట్ మార్టం ని మాత్రం బురిడి కొట్టించలేకపోయింది. మొత్తానికి పోస్ట్ మార్టం లో నిజం బయటపడింది. మృతిని ఛాతి వద్ద ఎముకలు కూడా విరిగి ఉన్నాయి. ఊపిరి ఆడకపోవడం వల్ల చనిపోయాడు. ఇది హత్యనని తేలడంతో పోలీసులు రంగంలోకి దిగారు. ఇంకేముంది, సినిమా టాకీస్ కథ బయటపడింది. నిజం ఒప్పుకుంటున్నానని ఒప్పేసుకుంది. ఇక ఆమె ఫోన్ ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అప్పుడు పోలీసులకు అర్థమైంది ఈ లక్ష్మీ మాధురి కిలాడి ఫోన్ లేడీ అని. ఆమె ఫోన్ లో ఫోన్ వీడియోల హిస్టరీ చూసి అంతా షాక్ అయ్యారు. తెల్లారే వరకు చూస్తుండిపోయాను. గోపితో జీవితాంతం అక్రమందం ఎంజాయ్ చేయాలనుకునే చంపాను. నాకు ప్రియుడు సాయం చేశాడు, ఇద్దరం కలిసి చంపామని నిజం చెప్పేసింది. మరి అభం శుభం తెలియని బంగారం లాంటి ఆ పిల్లల పరిస్థితి ఏంటి? వారి గురించి మాత్రం క్షణం కూడా ఆలోచించలేదు నీచురాలు. బూతు వీడియోల మాయలో కామం వేడిలో కరిగిపోయి ఓ పచ్చని కుటుంబాన్ని నాశనం చేసింది. 100 ఏళ్ల భవిష్యత్తున్న పిల్లలను అనాథలను చేసింది లక్ష్మీ మాధురి. మరి ఈమెను ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.